ఏం చేస్తారు?
Hi everyone, this is Bhanusri. Welcome to Bhanu's Prapancham. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసండి నేను నా గార్డెన్లో నేను కలెక్ట్ చేసుకున్న సీడ్స్ని నాటుకుంటున్నాను అనమాట. అది ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఈ వీడియోలో వచ్చేసండి కొన్ని వెజిటేబుల్ సీడ్స్, కొన్ని ఫ్లవర్ సీడ్స్ నాటుకుంటున్నాను.
కొంచెం ఈరోజు మనకు సన్నగా జల్లు వస్తుంది అని మనము అంతా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామండి. సాయిల్ని చూడు, అటు మొత్తం మన పాత టబ్స్ అన్నీ తీసేసి మట్టి అంతా తీసేసి అందులో వేపపిండి, వర్మి కంపోస్టు, ఎప్సమ్ సాల్ట్, బోన్విలు ఇవన్నీ కలుపుకొని పెట్టుకున్న, ఎన్పీకే అన్నీ కలుపుకొని పెట్టుకున్నాం అనమాట. ఇంకా టబ్స్లలో నింపుకొని మనం మొక్కలు పెట్టుకోవడమే ఉందండి. అందుకని ఇలా చూడండి అన్నీ తీసుకొని ఇప్పుడు మనము సీడ్స్ నాటుకుందామండి. కొన్ని రకాల సీడ్స్. బెండ అండి, ఇవి బెండ బెండ సీడ్స్ ఇవి నాటుకుంటున్నాను. ఇలా సాల్గా మళ్ళీ మనము నేను మొలకెత్తినాక మొలక మొలకలు వచ్చాక తీగ జాతి వాటికి మాత్రము మొలకలు పెట్టుకోవద్దండి. మనం ఎక్కడ పెట్టాలనుకుంటున్నామో అక్కడే అక్కడే పెట్టుకోవాలి. మనం ఇలాంటి వెజిటేబుల్స్ వంగ వంగ కావచ్చు, టమాటా కావచ్చు, బెండ కావచ్చు, వీటిని మాత్రం మనం నారు పోసుకోవచ్చు. తీగ జాతి వాటికి మాత్రం నారు పోసుకోకూడదండి. చాలండి, ఇంటికి ఒక పది ఉంటే చాలండి. ఇవి బెండ వెరైటీకి ఒక పది మొక్కలు ఒక ఫ్యామిలీకి మస్తు మస్తు అవుతాయి. ఇది నిత్యమల్లె అండి, వైట్ అన్నమాట. వైట్ నిత్యమల్లె అని పెడుతున్నాను. వైట్ నిత్యమల్లె అండి, వైట్ నిత్యమల్లె అండి ఇవి. ఎన్నో అందరు పెట్టుకున్నారా అండి మొక్కలు? బీర గోంగూర పెట్టుకుందామండి. ఇది నేతి బీర అండి, నేతి బీర. ఇవి వచ్చేసి గోంగూర అండి, గోంగూర సీడ్స్ వస్తున్నాయి. ఇగో గోంగూర అండి, ఇలా ఉంటాయి. గోంగూర కూడా అండి ఒక పది మొక్కలు మనం. బర్డ్స్ చూడండి ఎంత న్యాచురల్ సౌండ్స్ అండి. ఇంకొక పది మొక్కలు అయితే మస్తు మస్తు అండి మనకి. అందుకని ఒక పది అలా ఇందులో కొంచెం రేర్ వెరైటీ పెడదామని అవన్నీ మీకు చూయిద్దామని. ఓపెన్ చేయాలండి గోంగూరకి, ఓపెన్ చేయాలి, లోపల ఉంటాయి సీడ్స్. ఇగో ఇలా వస్తాయి అన్నమాట సీడ్స్.
ఈ నెలంతా పెట్టుకోవచ్చండి. వచ్చు మళ్ళీ ఇలా సాయిల్ని ఇలా అనుకోవాలండి. నేతి బీర పెట్టుకుందామండి. నేతి బీర వచ్చేసి ఇవి తీగజాతి కాబట్టి మనం ఎక్కడ పెట్టాలనుకుంటున్నామో అక్కడే పెట్టుకోవాలండి, ఇందులో పెట్టుకోకూడదు. ఇది చూసారా, ఇది మనకి బాడీ స్క్రబ్బర్ లాగా యూజ్ అవుతుందండి. దీన్ని చూడు, నేతి బీర, నేతి బీర ఇలా వస్తాయి. నేతి బీర ఇది బాడీ స్క్రబ్బర్ లాగా పనిచేస్తుందండి. వీటిని ఇలాగే మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. విత్తనాల కోసము కాయను అలాగే పెట్టుకోవాలన్నమాట. నేతి బీర, నేతి నేతి బీర అండి. మనం ఎక్కడ పెట్టాలనుకుంటున్నాం అక్కడే పెట్టుకుందాం. ఇది కూడా నేతి బీరనేనండి. చాలు మనకి నాలుగు ఇలా అన్ని దాంట్లో పెట్టుకుంటానండి. బకెట్లో సపరేట్గా పెట్టుకుంటాను ఇవి, ఎందుకంటే ఇట్లా నారు పోసుకోవద్దండి. ఇంకోటి ఇవి, ఇది వచ్చేసి షిరిడి బంతి అండి. ఇది షిరిడి బంతి. ఇది వచ్చేసి ఏమో రుద్రాక్ష ఫ్లవర్స్ అంటారు చూడండి. మీకు చాలాసార్లు మీకు కొంతమంది పంపించా. ఇది బంతి, ఇది బంతి, ఈ బంతి నారు వేసుకుంటాను. ఒక్క పువ్వు అయితే చాలండి బంతి నారు. ఇక్కడ వచ్చేసి పొగడబంతి అండి. మీకు ఐడియా ఉండుంటుంది. దాన్ని ఏమంటారే, మనం రుద్రాక్ష, మేము పొగడబంతి అంటాము.
ఉమ్.
మరి మీ దగ్గర ఏమంటారో తెలియదు. ఇది వచ్చేసి షిరిడి బంతి అండి. ఇదంతా ఇదంతా ఇవన్నీ గింజలేనండి. ఇలా ఇవన్నీ గింజలే చూడండి. ఒక దాంట్లో ఒక వే వంద ఉండుంటాయి ఇవి. ఇవన్నీ గింజలు. నేను వెజిటేబుల్స్ జినియా అండి, ఇవి జినియా. ఇవన్నీ మేము కవర్లో ఇలా గార్డెన్లో కలెక్ట్ చేసుకొని పెట్టుకుంటామండి. ఇంకా ఇందులో వచ్చేసి ఇవి ఉన్నాయి, ఏమంటారు కాస్మోస్, చాలా రకాల సీడ్స్ అన్నీ కలిసిపోయినాయి. ఇవి వచ్చేసి ఇవి మన శంకు ఫ్లవర్స్ సీడ్స్.
శంకుపూలు.
మనము ఒక్కసారి మనం బయట కొనుక్కుంటే చాలండి, మనకి ఎవ్రీ టైం మనకి ఇవి మన గార్డెన్లో నుండే వస్తాయి. ఇవన్నీ కాస్మోస్, ఇవన్నీ కాస్మోస్. ఇది జినియా అండి. ఇది జినియా ఒకటి వేసుకుందాము.
మీ అందరికి తెలిసి చూడండి ఎన్ని వచ్చాయో సీడ్స్, చాలా వచ్చాయిరా బా, చాలా ఉన్నాయి. ఒక్క పూల వంద వచ్చాయండి. మరి ఎంతమందికి ఇదంతా సీడేనండి. ఇగో ఇది ఒకటి సీడ్, ఇది సీడ్ అనమాట. ఇగో చూడండి ఇరవై ముప్పై సీడ్స్ అయినాయి. ఇలా లైన్గా వేసుకుంటున్నాను. కాస్మోస్ వద్దండి, కాస్మోస్ ఆల్రెడీ మనకు పడి గార్డెన్లో ఆల్రెడీ పడి మొలిసాయండి కాస్మోస్ అని. ఇవి వచ్చేసి
గోరింక.
చిలకముక్కు, అదే గోరింక పూలు అంటారు చూడండి, చిలకముక్కు ఫ్లవర్స్ అంటారు చూడండి, అవి చిలకముక్కు ఫ్లవర్స్. మీకు ఇందులో ఎలా చూపించాలో చూపిస్తానండి. ఇంకా నేను కొంచెం రేర్ వెరైటీస్ పెట్టుకుందామని ఇలా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. నేను ఇది ఇలా బయట మడిలో పెట్టేస్తానండి. ఇలా పెట్టేసి మడిలో పెడతాను, మడిలో పెడతాను. దేని దాన్ని చక్కగా మనకి వచ్చేస్తాయి. దీంట్లో చాలా ఉన్నాయి బిడ్డ, గోరెంక ఫ్లవర్స్ ఇవన్నీ కూర్చొని ఒకరోజు ఇవన్నీ గోరెంక చాలా అండి. ఆల్రెడీ మన గార్డెన్లో ఎవ్రీ ఇయర్ ఓన్లీ వెజిటేబుల్స్ మొక్కలే పెట్టుకుంటే సరిపోతుందండి. ఇవి కాస్మోస్ కావచ్చు, గోరింక ఫ్లవర్స్, ఇవన్నీ మామూలుగా మన గార్డెన్లో పడి మొలుస్తూనే వస్తూనే ఉంటాయండి. సాయిల్లో ఉంటాయి కదా మనకు, అవి వస్తూనే ఉంటాయి. జినియా జినియా కూడా నా దగ్గర ఆల్రెడీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయిందండి. మొలి అవి మొలవడం అవుతుంది. శంకు ఫ్లవర్స్ అండి, సీడ్స్ ఒక్కొక్కటి పెట్టుకుంటే ఇవి సీడ్స్ నా దగ్గర మాత్రం ఉన్న వెరైటీలే ఉన్నాయండి. నా దగ్గర గార్డెన్లో లాస్ట్ ఇయర్ దాదాపు ఒక సిక్స్ సెవెన్ మంత్స్ వరకు నేను gardening పట్టించుకోలేదు కదండి. నా గార్డెన్లో ఇవే ఉన్నాయండి, ఉన్నాయే ఉన్నాయి నా దగ్గర. ఇంకా కొత్త కలెక్షన్ అయితే ఏం లేదు, బట్ ప్రస్తుతానికైతే ఇవేనండి. ఇంకా పాలకూర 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 కూడా ఉన్నాయండి, మర్చిపోతున్నాం. ఇది టచ్ మీ not అండి, touch me not seeds already నా దగ్గర చెట్లే ఉన్నాయి. ఇంకా మనం ఏం పెట్టుకుంటాం చెప్పండి. ఏమైనా ఎవ్రీ ఇయర్ మనం కూరగాయల మొక్కలు పెట్టుకుంటే సరిపోతుందండి.
ఓకే, ఇది అన్నమాట. టబ్బులు మొత్తం రీపాటింగ్ చేసుకుంటున్నానండి. మొత్తం అన్ని మొక్కలన్నీ తీసేసి దాంట్లో మనం కొంచెం వర్మి కంపోస్టు అవన్నీ కూడా కలిపి చేసుకుంటున్నాము. అదే నేతి బీర మడిలో పెట్టుకుంటాను. ఈ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి కదా, మధ్యలో మనం ఇలా పెట్టుకున్నాం అనుకోండి, అది అలా పాక్కుంటూ వెళ్ళిపోతాయి. మనము తినే కూరగాయలే పెట్టుకోవాలండి అన్నీ. ఇక అనవసరంగా అన్నీ ఏది మార్కెట్లో కనపడితే అది తెచ్చుకొని పెట్టుకున్నాం అనుకోండి, మన పిల్లలు తినకపోతే వేస్ట్ అయిపోతుంది మనకి అనవసరంగా. అందుకే మన పిల్లలు ఏం తింటారో అవే పెట్టుకోవాలి. ఇక కాస్మోస్ ఆల్రెడీ చూసారా, అప్పుడే మొలిచి ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకో మిర్చి ఆల్రెడీ అవే వచ్చేసి నాకు ఆల్రెడీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయి మిర్చి కాయలు కూడా ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది మిర్చికి. అలా అనమాట. మనం ఒక్కసారి పెట్టుకున్నామంటే మన గార్డెన్ జినియా అప్పుడు ఆల్రెడీ నా దగ్గర ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది.
ఈ వీడియోలో ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుంటాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.